అందరికీ నమస్కారం. సముద్రంలోతు ఆడవారి మనసు తెలుసుకోవడం కష్టమనే మాట మన చిన్నప్పటి నుండి వింటూనే ఉన్నాం. ఒక విధంగా అది నిజమే అని ఒప్పుకోక తప్పదు. ఎందుకంటే తమను ప్రాణం కంటే ఎక్కువగా చూసుకునే, గౌరవంగా చూసుకునే మంచి అబ్బాయిలను కాదని తెలియకుండానే మనసును గాయపరిచే అబ్బాయిల వెంటే అమ్మాయిలు ఎందుకు పడతారు? ఈ వింత ప్రవర్తనకు కారణం ఎవరికీ అంతుచిక్కని ప్రశ్న. సురక్షితమైన, స్థిరమైన ప్రేమను వదిలేసి కష్టాలు తెచ్చే ప్రేమను ఎందుకు ఎంచుకుంటారు? దీని వెనుక ఉన్న ఆడవారి మనసులోని అసలైన కోరిక ఏంటో, అసలు వాళ్ళ మెదడులో ఏం జరుగుతుందో ఇప్పుడు చూద్దాం. మంచి అబ్బాయిలను ఫ్యాక్టర్గా కాదని చెడ్డ అబ్బాయిల వెంటే అమ్మాయిలు ఎందుకు పడతారు అనేదానికి గల ఐదు కారణాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజమేంటంటే, ఒక స్త్రీ తనను ఎంతగానో పూజించే, గౌరవించే మంచివాడిని మాత్రం లెక్కే చేయదు. అతని అస్తిత్వం కూడా గుర్తించదు. ఆమెను ఒక ఆప్షన్లా చూసినప్పుడు లేదా తక్కువగా చూసినప్పుడు తనను వాడినే గెలుచుకోవాలనే పట్టుదల పెరుగుతుంది. ఇది ఒక మానసిక సవాలు. ఈ ఆకర్షణకు కారణమయ్యే మూడు ప్రధాన లక్షణాలలో మొదటిది పెత్తనం చూపించడం. స్త్రీలు సహజంగానే ధైర్యం, శక్తి ఉన్నవారి పట్ల ఆకర్షితులవుతారు. ఆ పెత్తనం, అహంకారం స్త్రీలకు ఒక రకమైన రక్షణ ఇవ్వగలదని ఆమె మనసు నమ్ముతుంది. రెండవది రహస్యంగా ఉండడం. వీడు ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు కాబట్టి అతని గురించి తెలుసుకోవాలనే ఆసక్తి ఆమెలో పెరుగుతుంది. ఈ అంతుచిక్కని స్వభావం ఆమెను అతనివైపు లాగుతుంది. మూడవది భావోద్వేగాలు. ఈ చెడ్డవారు తెలివిగా ప్రవర్తిస్తారు. వీరు అటు ప్రేమ చూపించటం, ఇటు నిర్లక్ష్యం చేయడం ద్వారా స్త్రీ భావోద్వేగాలను తీవ్రంగా కదిలిస్తారు. ఈ మతిపోగొట్టే ఎమోషన్స్ ఆమెకు ఒక రకమైన ఉత్తేజాన్నిస్తాయి. ఈ కారణాల వల్ల మంచి అబ్బాయిలు కేవలం ఫ్రెండ్ జోన్లో ఉండిపోతారు. మంచి అబ్బాయిలు ఎప్పుడూ ఒకేలా ఉంటారు కాబట్టి వారి బంధం బోరింగ్గా అనిపించవచ్చు. అందుకే స్థిరమైన ప్రేమకు ఏది మంచిదో తెలిసినా ఆ ఉత్తేజం వెంటే పరుగులు తీస్తున్నారు. మీ జీవితంలో ఎమోషనల్ ఇన్వెస్ట్మెంట్ ఎంత ముఖ్యమనేది తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.